హలో అందరికీ! ఈ వీడియోలో కొన్ని ఐటమ్స్ అయితే చూపిస్తాను. చాలా తక్కువ ప్రైస్‌లో కొన్నవి, అలాగే అన్ని విధాలుగా యూజ్ అయ్యేటివి అనమాట. ప్రతి ఒక్క ఇంట్లో యూజ్ అవుతాయి ఇవన్నీ కూడా. అలాగే చాలా తక్కువ బడ్జెట్‌లో కొన్నవే ఇవన్నీ కూడా. అలాగే పిల్లలకి ఇప్పుడు స్కూల్స్ అన్నీ ఓపెన్ అవుతా ఉన్నాయి కదా, ప్రతి ఇంట్లో యూజ్ అవుతాయి. పిల్లలకైతే ముఖ్యంగా ఇయర్ అంతా ఉపయోగపడతాయి అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది క్లీనర్ అనమాట. ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్కి వచ్చింది నాకు. నీట్గా క్లీన్ అవుతుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో దీని రిజల్ట్ అర్థమవుతుంది. ఎందుకంటే క్లీనింగ్ది కూడా నేను ఒక షార్ట్ లాగా తీసి పెట్టాను అనమాట. లాస్ట్లో చిన్న క్లిప్ యాడ్ చేసా. అయితే ఇది ఓన్లీ షింక్స్ కింద టైల్స్ అవి మాత్రమే క్లీన్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది అనమాట. ఇది ఏంటంటే చిన్న పిల్లలకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి స్లేట్స్ అనమాట. మామూలుగా బజార్లో కొన్నామంటే మనం బయట కానీ షాప్స్లో అస్సలు ఒక టెన్ డేస్ కూడా ఉండవన్నమాట. సరిగానే రాయవు పది రోజుల తర్వాత. అందుకనేసి ఇలా ఆన్లైన్లో తెప్పించుకున్నా నేను. ఇవి వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ పడ్డాయి. త్రీ వస్తాయి. చాలా పల్చగా ఉంటుంది. చుట్టూ ఉండేది ప్లాస్టిక్, అస్సలు గుచ్చుకోదు. అలాగే స్లేట్ కూడా చాలా రఫ్గా ఉంటుంది, అస్సలు గుచ్చుకోదు. రాయడానికి చాలా బాగుంది. నేను లాస్ట్లో రాసి కూడా చూపించాను అనమాట. వీడియో మొత్తం అందుకే స్కిప్ చేయకోకుండా చూడండి అనేది. ఏమంటే చిన్నపిల్లలకి చుట్టూత రేకు వస్తే గుచ్చుకుంటుంది, అలాగే లావుగా వస్తే ఊడిపోతూ ఉంటుంది. ఇది మాత్రం పల్చగా వచ్చిందనమాట, ప్లాస్టిక్ లాగా మెత్తగా వచ్చింది. ఇది రాసే దగ్గర కూడా చాలా బాగుంది. రఫ్గా రాసేదానికి కంఫర్ట్గా సాఫ్ట్గా అనిపిస్తూ ఉంది. చూడ్డానికి ఇట్లా పట్టుకుంటే రఫ్గా అనిపిస్తూ ఉంది. కాబట్టి బాగా ఎక్కువ రోజులు వస్తుంది అనేది ఫినిషింగ్ బట్టి అర్థమైపోతూ ఉంది. త్రీ ఎందుకు తీసుకున్నానంటే ఉంటాయి స్లేట్స్, ఏం చెడిపోయేటేం కాదు కదా, అందుకనేసి కొంచెం తక్కువలో వస్తూ ఉన్నాయి అనేసి తీసుకున్నాను అనమాట. బయట హండ్రెడ్ రూపీస్ పెట్టినా కూడా అస్సలు బాగోలేవు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ చూసా నేను. నెక్స్ట్ వచ్చేసి పెన్సిల్స్ అనమాట. ఇవి మొత్తం థర్టీ పెన్సిల్స్ వస్తాయి, ఎయిట్ ఎరేజర్స్ వస్తాయి అనమాట. ఈ రబ్బర్లు కూడా అన్నీ చిన్న చిన్న బొమ్మల్లాగా, వాటర్ మిలాన్ లాగా అట్లా చిన్న చిన్న బొమ్మల్లాగా వస్తాయి అనమాట. మా వాడు అక్కడ కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాడు, ఇవన్నీ ఇవ్వాలని వానికి ఆడుకోవాలని, అందుకనేసి అరుస్తూ ఉన్నా నేను. ఈ పెన్సిల్స్ కూడా మామూలుగా బజార్లో కొంటే మనం కొంచెం రఫ్గా ఉంటాయి, పొడి పొడిగా ముక్క ఇరిగిపోవడం అట్లా అవుతూ ఉంటుంది. కానీ ఇవి ఒక్కసారి షార్ప్ చేసి చూడండి, ఎంత సాఫ్ట్గా ఐబ్రో పెన్సిల్ అవుతుంది కదా, సాఫ్ట్గా అట్లా షార్ప్ అవుతాయి అనమాట. చాలా బాగా రాస్తాయి కూడా, చాలా బాగుంటాయి, చాలా ఎక్కువ రోజులు వస్తాయి. అలాగే ఎరేజర్స్ కూడా చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. చిన్న చిన్నవి పిల్లలకి బాగా యూజ్ అవుతాయి. వాటర్ మిలన్ లాగా, బ్యాట్స్ లాగా, వికెట్స్ లాగా అట్లా బుడ్డి బుడ్డిలాగా వచ్చాయన్నమాట అన్నీ. పిల్లలంటే అన్నీ పోగొట్టుకుంటా ఉంటారు స్కూల్లో, ఇంకా గొడవ పడి గొడవ పడి తెచ్చుకునే అంత కాదు. కాబట్టి మనం ఈ విధంగా చిన్న చిన్నవి పెట్టుకున్నాం అనుకోండి, రోజు ఒకటి కాకపోయినా టెన్ డేస్కి ఒకటి అట్లా మారుస్తా అయినా ఉండొచ్చు, బాగుంటుంది వాళ్ళకి కొత్తగా. ఇట్లా బొమ్మలు బొమ్మలు ఎరేజర్స్ అలా ఉన్నాయనుకోండి, ఏదైనా రాసి కొట్టేయడానికి వాళ్ళకి ఇష్టంగా ఉంటుంది అనమాట. కాబట్టి ఏదో ఒకటి రాస్తారు ఎరేజ్ చేయడానికి కోసమైనా. బ్యాటు, వికెట్స్, బాలు అట్లా మొత్తం ఒక సెట్ లాగా ఎరేజర్స్ ఇచ్చారు ఇట్లా ఒక ప్యాకెట్లో. ఇది మొత్తం set pencil set hundred rupees, one twenty rupees అట్లా ఉన్నాయన్నమాట. నేను తీసుకునేది వన్ ట్వంటీ రూపీస్.
నెక్స్ట్ వచ్చేసి ఈ స్లిప్పర్స్ అనమాట. ఇవి వచ్చేసి ప్లాస్టిక్ లాగా ఉంటాయి స్లిప్పర్స్. వన్ ఫిఫ్టీ రూపీస్ పడ్డాయి నాకు. చాలా బాగున్నాయి క్వాలిటీ, చాలా సాఫ్ట్గా అనిపిస్తూ ఉంది. అలాగే కింద గ్రిప్ కూడా చాలా బాగుందండి. బ్లాక్, ప్యూర్ బ్లాక్ ఉంటుంది కదా, దానిపైన ఈ విధంగా ఒక చిన్న బటర్ఫ్లై లాగా ఇట్లా ఇచ్చారనమాట. చాలా బాగుంది. కాకపోతే మనం తీసుకునే సైజ్ కంటే ఒక సైజ్ ఎక్కువ పెట్టుకోవాలి. కొద్దిగా హైట్ కూడా కనిపిస్తారు ఇవి వేసుకుంటే, కొంచెం హీల్గా ఉంది కాబట్టి. అలాగే చాలా మంచి క్వాలిటీతో వచ్చాయి. ఈ ప్రైస్కి ఈ క్వాలిటీ చాలా బెస్ట్ అనే చెప్పాలి. వన్ ఫిఫ్టీ రూపీస్ అండి అంతే. ఇవి సాఫ్ట్గా ఉన్నాయి. ఇంట్లో వేసుకుని తిరగడానికైనా, అలాగే బయట అటు ఇటు ఏదైనా షాప్స్కి అలా వెళ్ళేటప్పుడు వేసుకోవడానికైనా, అన్ని విధాలుగా ఇంటి దగ్గర వేసుకోవడానికైనా యూజ్ అవుతాయి అన్నమాట. ఇవన్నీ తక్కువ ప్రైస్లోనేనండి. నేను ఇలా కొంచెం కొంచెం చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, తక్కువ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ ఉండేలాగా చూసి చూసి సెర్చ్ చేసి మరీ తీసుకుంటా మీషోలో. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ విధంగా చిన్న మెటల్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి ఇంటికి కట్టుకోవడం కోసం అనేసి ఒక మంచి షో పీస్ లాగా ఉంటదన్నమాట. చూడ్డానికి వెంకటేశ్వర స్వామి నామాలు, శంఖము అవి వస్తాయి కదా, ఈ విధంగా అనమాట. మంచి కలర్ఫుల్గా మెటల్ లాగా వచ్చింది. ఇది కలర్ పోతుందో లేదో ఫ్యూచర్లో నాకు తెలియదు, కానీ చూడ్డానికి మాత్రం ఫినిషింగ్ చాలా బాగుంది. అలాగే హ్యాంగ్ చేస్తే కూడా చాలా మంచి లుక్ అయితే వస్తది. ఇది మా ఇంటికి కాలింగ్ బెల్ దగ్గర పెట్టాలనేసి తీసుకున్నా అనమాట. చూద్దాం ఎక్కడ పెడతానో తెలియదు. ఎంత బాగుంది ఫినిషింగ్ అదంతా కూడా. బయట పెడితే ఎవరైనా ఎత్తుకొని పోతారేమో అనుకుంటా ఉన్నా. ఎవ్వరు తీసేయకోకుండా ఉండేలాగా ఏదైనా ఉంటే చూసి థింక్ చేసి పెడతా, లేకపోతే ఉంచేసుకుంటాను అనమాట, ఇంట్లోనే పెట్టేసుకుంటా. చాలా బాగుందండి. ఇది వచ్చేసి క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకుంటే వన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది, లేకపోతే కూడా వన్ ఫార్టీకి అలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ టెస్ట్ చేసి చూపిస్తా పదండి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ పెన్సిల్ అయితే షార్ప్ చేస్తా ఉన్నా చూడండి. ఇక్కడ షార్ప్ చేసే విధానం కూడా నార్మల్గానే షార్ప్ చేస్తా ఉన్నా నేను. ఈ విధంగా పెట్టి షార్ప్ చేసినప్పుడు మనకి కొంచెం పొడి పొడిగా లేయడము, మొక్క ఇరిగిపోవడము, రఫ్గా అనిపించడం షార్ప్ చేసిన దగ్గర అనిపిస్తుంది కదా. కానీ ఇది మాత్రం ఫైబర్ ఉంటుంది కదా, సాఫ్ట్గా ఆ విధంగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా బాగా రాస్తుంది. మనం గట్టిగా ప్రెస్ చేసి రాయాల్సిన అవసరం కూడా లేదు. చిన్నపిల్లలకి బాగా యూజ్ అవుతాయండి. ఇవన్నీ కూడా తక్కువ ప్రైస్లోనే వస్తాయి మనకి. అలాగే ఎక్కువ వస్తాయన్నమాట మొత్తము. చూడండి ఎంత బాగా వచ్చిందో ఈజీగా. అలాగే దీన్ని రాసిన తర్వాత ఎరేజ్ చేయడానికి ఎరేజర్స్ ఇచ్చారు కదా, అవి కూడా చాలా బాగా పనిచేస్తాయి. జస్ట్ ఒక్కసారి రెండుసార్లు అలా అన్న వెంటనే నీట్గా పోతుంది అనమాట. చిన్న చిన్నవి కదా, పనిచేస్తాయో లేదో అనుకుంటారేమో, చాలా బాగా వర్క్ అవుతాయి. ఎందుకు అంటే ఇవన్నీ కిడ్స్కి సంబంధించినవి కదా, వాళ్ళు ఎక్కువ బలం పెట్టి చేయలేరు కాబట్టి అన్నీ మంచి క్వాలిటీతోనే ఇచ్చారు. నేను ఈ వీడియో తీస్తున్నంతసేపు మా బాబు నా చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు అనమాట. ఎందుకంటే వాడు వస్తువులన్నీ వాడేస్తున్నా అనేసి ఇవన్నీ నాకు ఇవ్వు నావి అని అడుగుతూ ఉన్నాడు. కాసేపు ఆగు, వీడియో అయిపోయిన తర్వాత ఇస్తా అని చెప్పాను. తర్వాత ఇవన్నీ కూడా నేను ర్యాక్లో పెట్టేస్తానండి. వన్ ఇయర్కి సరిపడా నాకు ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి స్లేట్ అయితే చూపిస్తాను. దీనిపైన రాసి కూడా చూపిస్తున్నా చూడండి. ఇది చూడ్డానికి చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది, టచ్ చేస్తే కొంచెం రఫ్గా ఉంది స్లేట్ పైన. తర్వాత రాసేదానికి కూడా చాలా బాగుందండి. ఎంత నీట్గా అంటుతా ఉందో. జస్ట్ ఒక్కసారి మనం అలా అన్న వెంటనే పిల్లలకి రాయడానికి కూడా ఈజీగా ఉంటదన్నమాట. ఈ త్రీ తెప్పించుకున్నా కదా, ఇంకా వన్ ఇయర్కి ఇంక ఇబ్బంది లేదనమాట. పోగొట్టుకొని వచ్చినా ఇంకోటి ఇస్తూ ఉండొచ్చు, బజార్కి పరిగెత్తాల్సిన అవసరం లేదు.
ఇంకోటి వచ్చేసి క్లీనింగ్ లిక్విడ్ తెప్పించా కదా, అది ఒకసారి నేను ట్యాప్స్కి యూజ్ చేద్దామనేసి ఇంట్లో ట్యాప్ ఉంటే ఒకటి పాతది దానిపైన యూజ్ చేస్తూ ఉన్నా, కానీ అస్సలు వర్క్ అవ్వలేదండి. ఇది వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాను. ఉంచిన తర్వాత కూడా చూసాను, ఈ ట్యాప్స్కి అయితే అస్సలు యూజ్ లేదనమాట. ఎందుకంటే వీళ్ళు ఇచ్చారు క్లియర్గా షింకు ఓన్లీ టైల్స్ అని మాత్రమే. కాకపోతే నేనే చూస్తూ ఉన్నా వర్క్ అవుద్దా లేదా అనేసి, కానీ పనిచేయలేదు. ట్యాప్స్కి అయితే అస్సలు యూజ్ లేదు. ఎందుకు అంటే ముందే చెప్పాలి కదా నేను, మళ్ళీ ట్యాప్స్ పైన వేసి అది పని చేయక వేస్ట్ అయ్యి అంతా వేస్ట్ అవుతుంది కదా. కాబట్టి ఓన్లీ ఫ్లోర్ క్లీనింగ్కి అలాగే షింక్ క్లీనింగ్స్కి మాత్రమే ఈ లిక్విడ్ అండి. పర్లేదు, హండ్రెడ్ రూపీస్కి చాలా మంచిగా వర్క్ అయింది టైల్స్ దగ్గర. అలాగే ఇలా షింక్ దగ్గర మాత్రం షింక్ పైన జస్ట్ అలా వేసేసి నీట్గా ఇలా పీచుతో రుద్దేశామంటే నీట్గా వైట్గా వచ్చేస్తూ ఉన్నాయి. తర్వాత ఇది ఒక పాత మరకండి, కిచెన్లోది నాది. ఇది వచ్చేసి నేను యాసిడ్ కూడా వేసాను, అస్సలు పోలేదు. దీనిపైన వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి తర్వాత ఇట్లా పీచుతో నీట్గా రుద్దానండి. చాలా ఈజీగా పోయింది, చాలా క్లియర్గా. అలాగే టైల్స్ ఉంటాయి కదా కింద ఫ్లోర్, అది కూడా చాలా షైనీగా వచ్చిందనమాట. నాకు అప్పుడే అనిపించింది ఇది పక్కా టా మామూలుగా టైల్స్ అలాగే ఇవి షింకు వాటికి మాత్రమే అనేసి. ఇలాంటి మొండి మరకలు ఏవైనా క్లీన్ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. తర్వాత క్లియర్గా జూమ్లో పెట్టి కూడా చూపిస్తున్నా చూడండి, టైల్స్ ఎంత క్లియర్గా షైనీగా వచ్చాయో. ఎవరైనా ఇలా టైల్స్కి కొనాలనుకుంటే తీసేసుకోవచ్చు, చాలా తక్కువ ప్రైస్లో ఉంది. అలాగే మీకు ఏది బాగా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.